ఈరోజు ఇక్కడ ఇంతమంది హిందువులు వచ్చినారు అని అంటే హిందువుల్లో ఐక్యత లేదు అని అనుకుంటున్నారు, కానీ హిందువుల్లో చాలా ఐక్యత ఉంది.
అమ్మా.
దానికి నిదర్శనమే నిన్న రాత్రి జరిగినప్పుడు ఎంతమంది గుమిగూడినారు, ఎంతమంది ఈ చర్యని ఖండించినారు, ఎంతమంది క్షేత్రంలో క్షేత్రస్థాయిలో ముందుకు వచ్చినారు అనే విషయం మనం అందరం గమనించాలి.
The voice అంటే the voice ఉంది, మొత్తం చింపేస్తున్నావు. ఇంప్రూవ్ అవుతుంది రోజు రోజుకి. ఏ ఇరవై ఐదు ఏళ్ళు మనం ఆర్మీ రోడ్డు నుంచి ఇరవై ఐదు ఏళ్ళు
అయితే రేవంత్ రెడ్డి గారికి నేను చెప్పేది ఒకటే, కేవలం హిందువుల గుడుల పైన మాత్రమే ఈ ముసుగుల దాడు జరు దాడులు జరుగుతున్నాయి. మీరు ఏ రకంగానూ ఒక ఓపెన్గా statement ఇవ్వట్లే.
మన ఈయన పేరు కూడా నా పేరు శ్రీనివాస్ G, the voice అని యూట్యూబ్ ఛానల్ మొత్తం ప్రచారం చేస్తారు, ధర్మ ప్రచారం.
మీరు మొన్న సాకర్ మ్యాచ్ ఆడడానికి ఇంత పెద్ద ఎత్తున మీరు ఆ మెస్సీని పిలిపించి ఇంత పెద్ద కార్యక్రమం చేసి ప్రజల సొమ్మైనటువంటి కోట్ల రూపాయలు వృధా చేసినారు.
ఇద్దరు హస్బెండ్ వైఫ్ తిరిగి ఒకసారి కలవండి. ఇక్కడే ఉంటారు. మీరు ఇక్కడ ఉంటారు? చాలా సంవత్సరాల నుంచి ఆయన కూడా ధర్మ ప్రచారం హిమాయత్ నగర్.
ఆ వాటికి ప్రచారం కల్పించడానికి వస్తుంది. మేము ఉన్నాము మీ వెనకాల, మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మేము ఉన్నాము. ఇన్ని ఇన్ని దాడులు జరుగుతున్నా ఒకటి ఏ ఏ మందిరం దగ్గర కూడా కొంచెం కూడా మీరు సెక్యూరిటీ ఏర్పాటు చేయట్లేదు.
నిజమే, आप बात कर सकते हैं? हाँ, स्टार्ट करना भी नहीं तो प्रॉब्लम हो।
ఇది నిత్యం జరుగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ ఇది మీ అలసత్వానికి, మీ అస అసమర్థ చేతగానితనానికి ఇది
ఉన్నారా?
కమిటీలతో మాట్లాడాలంట.
నిదర్శనం అని చెప్తున్నాము. ఇది ఇందాక మా సోదరులు చెప్పినట్టు హిందువులు ఉప్పెనలా వాళ్ళ ఆవేశం కట్టలు తెంచుకొని ముందుకొస్తే ఎవరు తట్టుకోని పరిస్థితి వస్తుంది.
దుర్గ దర్గా ఉంది కదా, ఈ గుడిలకెళ్ళే దర్గాలకు పోతున్నా పేరెత్త ఇప్పుడు అట్లే
ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు.
అడిగి పోతే కనిపిస్తుంది.
ఇక చెప్పేదేం లేదు, ఒకటే, హిందువులు ఇక ముందు ఇటువంటి దుర్మార్గాలను, ఇటువంటి దాష్టికాలను, ఇటువంటి దాడులను ఎట్టి పరిస్థితుల్లో సహించబోరు,
ఇట్లా గుడి లోపలికి వచ్చి లోపల లెఫ్ట్ దర్గాకు పోతున్నా.
సిఏ సిఏ గారు అడుగుదాం.
సహించబోరు, సహించబోరు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.